ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. సో వివేకా హత్య కేసు గురించి సిబిఐ మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేస్తుంది. సో దానికి సంబంధించి హైకోర్టు కూడా కొన్ని కీలక ఆదేశాలు ఇచ్చింది. ఇలాంటి నేపథ్యంలో పర్టికులర్గా సిబిఐ తెల్లవారుజామున జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన కాల్ గురించి ఏదో ఆయన చనిపోయారు కాబట్టి కట్టసి కాల్ చేసి ఉంటారు అంతే తప్ప దాని గురించి విచారణ చేయొద్దు అని చెప్పింది. ఎందుకు చెప్పింది మరి సిబిఐ ముందస్తుగానే? మాట్లాడదాం ఈ విషయం గురించి. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
అవునమ్మా.
యా, పర్టికులర్గా సిబిఐ అది ఒక కట్టసి కాల్, ఎందుకు దాని మీద విచారణ చేయాల్సిన అవసరం లేదు, టైం వేస్ట్ అన్నట్టుగా మాట్లాడటం వెనక రీజన్ ఏమన్నా ఉందనుకోవచ్చు సార్?
అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి ఈ రోజుకి 6 సంవత్సరాల 9 నెలల 2 రోజులు అవుతుంది. 6 సంవత్సరాల 9 నెలల 2 రోజులు అవుతుంది. మామూలుగా హత్య జరిగిన సమయం, హత్య జరిగింది అని వీళ్ళు అనుకుంటున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో అజయ్ కలాం రెడ్డి, అలాగే ఇంకొక వాళ్ళ నాయకుడు, అతను వాళ్ళ ఇంట్లో అజయ్ కలాం రెడ్డి గారు, ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గారితో ఇంకొకడు వేరే వాళ్ళతో కలిసి కూర్చొని ఎన్నికల వ్యూహ రచన చేస్తూ ఉన్నాడు ఆయన. ఈ ఎన్నికల వ్యూహ రచన చేస్తున్న సందర్భంలో వాళ్ళ శ్రీమతి గారికి కాల్ వచ్చిందని, ఆ పైకి వెళ్ళి ఆమెతో మాట్లాడి కిందకు వచ్చిన తర్వాత నో మోర్ బాబాయ్ అని చెప్పి చెప్పారని వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఇది 4:30-5 గంటల మధ్య జరిగిందనేది మనకున్నటువంటి సమాచారం. అయితే ఇక్కడ ఇప్పుడు సిబిఐ వాళ్ళు సంధించిన ప్రశ్న ప్రకారం నిజమే, ఆయనకు చాలా ముఖ్యమైన వ్యక్తి కాబట్టి వివేకానంద రెడ్డి గారు చనిపోయారు కాబట్టి వాళ్ళకి సమాచారం చేరవేయటంలో తప్పు లేదు. కానీ ఆ సమయంలో వాళ్ళకి ఎట్లా తెలిసింది? వాళ్ళ పిఏ వెళ్ళిన తర్వాత కదా, కృష్ణారెడ్డి వెళ్ళిన తర్వాత కదా ప్రపంచానికి తెలిసిందని చెప్పని వీళ్ళందరూ చెబుతున్నారు. వివేకానంద రెడ్డి గారు పిఏ అని చెప్పని. మరి అది ఎలక తలికే, తలుపులు తీయక తలికే, ఆ మనిషి కనపడక తలికే, ఆ రక్తపు మడుగుల్లో అతను ఉండాలని సంగతి తెలియక తలికే వీళ్ళకి ఎలా తెలిసింది? మీకు నాకు వచ్చినటువంటి సందేహం సిబిఐకి రాకపోవడం అంటే ఆశ్చర్యమే కదా. అంటే ఇక్కడ సరే ఆ అంశాన్ని తీసి ఒకసారి పక్కన పెడదాం, తర్వాత దాంట్లోకి వచ్చేద్దాం.
దీంట్లో ఇట్లా హత్య జరిగింది అనే సంగతి తెలిసిన తర్వాత వాళ్ళ పత్రిక, వాళ్ళ ప్రసార మాధ్యమంలో వాళ్ళ చేతుల్లోనే కదా ఉంది, మీ చేతుల్లో నా చేతుల్లో లేదు కదా. వాళ్ళు ఏమని చెప్పారు? వాళ్ళు ఏమని ప్రసారం చేశారు?
గుండెపోటు.
గుండెపోటు అన్నారు. మరి గుండెపోటు అన్న తర్వాత మొట్టమొదటి ప్రపంచానికి చెప్పింది విజయసాయి రెడ్డి. అతను చెప్పింది ఎవరు గుండెపోటు అని? అతను చెప్పింది ఎవరు గుండెపోటు అని? వీళ్ళు ఎలా ప్రచారం చేశారు? రక్తపు మడుగులు అలా ఉంటే గుండెపోటు అని చెప్పి ఏ విధంగా భావించారు? సరే పాని, నువ్వు సాయంత్రం దాకా కొనసాగించావా? లేదు కదా, నీ ఇంట్లో సమావేశం ఆ పని వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఎన్ని గంటల తీరిగ్గా బయలుదేరి వెళ్ళావు? ఎన్ని గంటలకు తీరిగ్గా బయలుదేరి వెళ్ళావు? నువ్వు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు కారాగారంలో ఉంటే హెలికాప్టర్ వేసుకుని వెళ్తావు. అలాగే రాప్తాడు వెళ్ళాలంటే హెలికాప్టర్ వేసుకుని వెళ్తావు. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించాలి అంటే హెలికాప్టర్ వేసుకుని వెళ్ళావు. మీ బాబాయ్ చనిపోయారని చెప్పని తెలిసిన తర్వాత నువ్వు తీరిగ్గా ఏ సమయానికి వచ్చావు అక్కడికి? ఈలోపు మొత్తం నువ్వు అంతా రచించి పథక రచన చేసి ఏ విధంగా ఏ విధంగా చెప్పాలో వాళ్ళ చేత చెప్పించిన తర్వాత తీరుబడిగా వెళ్ళి సునీత గారు అనుమానాస్పదం వచ్చి ఆమెకి ఇది అలా కాదు, మీరు శవపంచనామా చేయండి అన్న తర్వాత ప్లేటు మార్చి మీ వాళ్ళ చేత చెప్పించి నారాసుర రక్తచరిత్రని చెప్పించేసి నువ్వు వచ్చి గొడ్డలితోటి ఎన్ని చోట్ల నరికారు అని చెప్పని వివరాలతో సహా నెత్తి మీద గుండెల మీద ఇట్లా ఎన్నిసార్లు నరికారని చెప్పని వివరాలతో సహా నువ్వు ఎలా చెప్పగలిగావు? ఆయుధం ఫలానా అని చెప్పి నీకు ఎలా తెలిసింది?
అంతే కదా మరి.
ఇది ఓ హెడ్ కానిస్టేబుల్, ఓ రైటరు, నలుగురు కానిస్టేబుల్కి, సీనియర్ కానిస్టేబుల్కి అప్పచెబితే 2 రోజుల్లో తెలిసే సమస్య, రెండే రెండు రోజుల్లో తెలిసే సమస్య. చంపిన వ్యక్తి నేనే చంపానని చెబుతున్నాడు, ఫలానా వాళ్ళు చంపించారు నా చేత అని చెప్పి చెబుతున్నాడు. అతని దగ్గర డబ్బులు కూడా రికవర్ చేశారు. ఇంకేం కావాలి? ఎవరు చెప్పాలి? చనిపోయినటువంటి వివేకానంద రెడ్డి గారు వచ్చి చెప్పాలా? ఇప్పుడు కూడా అంటే ఇక్కడ కూడా సిబిఐ కోర్టు ఇచ్చింది, ఇది గమనించుకోండి మీరు. ఇక్కడ కూడా సిబిఐ వాళ్ళు ఇప్పటికీ ఈ విధమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు అంటే నిస్సందేహంగా ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు అక్కడ జరుగుతుందే తప్ప దీంట్లో విచారణ సమగ్రంగా మొత్తం కూలంకుషంగా చర్చించట్లేదు. ఆధారాలను కూడా పక్కన పడేసి వాళ్ళని రక్షించే కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అదే వీళ్ళు చెబుతున్నారు. ఈరోజు అర్జున్ రెడ్డితోటి మాట్లాడాలన్నా ప్రకాష్ రెడ్డి మనవడు, భాస్కర్ రెడ్డి సోదరుడు, వాళ్ళ మనవడు గురించి వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఫోను సంభాషణలకు సంబంధించి ఆ విషయాలు చూసుకున్నా, లేకపోతే ఈ వాళ్ళకి ఎవరెవరు ఎన్ని గంటల సేపు మాట్లాడారు, అంతకుముందు ఎవరెవరు ఉన్నారు, అవినాష్ రెడ్డితోటి భాస్కర్ రెడ్డితోటి ఇందుట్లో సంబంధించిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్నారు, కలిసి ఎందుకున్నారు, ఇవన్నీ కూడా గూగుల్ టేక్అవుట్ ద్వారా సేకరించిన తర్వాత కూడా అవినాష్ రెడ్డిని ఈరోజు కూడా ప్రశ్నించకుండా ఈ విధంగా మాట్లాడుతున్నారు అంటే ఇది మసిబూసి మారేడుగాయ చేసి సునీత గారి పోరాటాన్ని, ఆమె ఆశల మీద నీళ్లు జల్లుతూ దీన్ని తూతు మంత్రంగా చూసేసి ఏదో అనుమానాస్పద హత్యగారే చిత్రీకరించే క్రమంలో భాగంగా అవసరమైతే సునీత గారిని వాళ్ళ భర్త గారిని దీంట్లోనే బాధ్యులను చేసే విధంగా ముందుకెళ్తుందనే విషయాన్ని మాత్రం మనం మర్చిపోవద్దు. ఆ రోజు నారాసురం రక్త చరిత్రను నువ్వు ఎలా రాసావని చెప్పని వాళ్ళు ఏమన్నా ప్రశ్నించారా సిబిఐ వాళ్ళు?
లేదు.
కనీసం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా మీరు ఎలా ఎందుకు ప్రచారం చేశారు, నా పేరు చెడ్డ పేరు తీసుకొచ్చారని చెప్పని చంద్రబాబు నాయుడు గారు కూడా దాని మీద ఇప్పుడు సీరియస్గా ఎందుకు ప్రయత్నం చేయట్లేదు అనేది ప్రజలందరి బుర్రల్లో తులుస్తున్నటువంటి ఆలోచన. చనిపోయిన వ్యక్తి ఎవరు? వివేకానంద రెడ్డి. వివేకానంద రెడ్డి అన్న సామాన్యమైన వ్యక్తి?
అవును.
రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, రాజారెడ్డి గారి కొడుకు. అతను లోక్సభ సభ్యుడిగా చేశాడు, అతను ఎమ్మెల్సీగా చేశాడు, శాసనసభ్యుడిగా చేశాడు, మంత్రిగా చేశాడు.
ఎమ్మెల్యే చేశారు.
అంతకు మించి ఆనాటి ప్రతిపక్ష నేతకు బాబాయ్. పులివెందులలో ఈగ రావాలన్నా వాళ్ళ పర్మిషన్ కావాలి. అలాంటిది వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక వ్యక్తిని చంపాలి అంటే అది కుటుంబ నేపథ్యం, రాజకీయ నేపథ్యం.
ఎగ్జాక్ట్లీ.
అది కుటుంబ నేపథ్యం స్పష్టంగా అర్థమైపోయింది. దాన్ని కుటుంబ నేపథ్యానికి సంబంధించి సునీత గారి మీద నెట్టడానికి వీళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని ఇక్కడ మర్చిపోవద్దు మనం. ఇన్ని ఆధారాలు స్పష్టంగా కళ్ళ ముందు కనపడుతున్న తర్వాత నేను అందుకే పదే పదే చెబుతూ ఉన్నాను, నేను ఎక్కడా మొహమాట పట్టలేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవినాష్ రెడ్డిని కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గరకు కానీ ఇది వెళ్లకుండా చేయటానికి సిబిఐ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అందువల్లే రామ్ సింగ్ గారిని ఆ రోజు ఆయన మీద కేసులు పెట్టి ఆయన ట్రాన్స్ఫర్ చేయించారు. ఇది ప్రపంచానికి అందరికీ తెలిసిన సత్యం. పులివెందులలో ఏ చిన్న పిల్లవాడిని అడిగినా చంపిన వాళ్ళు ఎవరో చెబుతాడు. ఇది అందరికీ క్షుణ్ణంగా తెలిసినటువంటి వాస్తవం. కాబట్టి ఆమె ప్రయత్నం చేస్తూనే ఉంది. ప్రభుత్వ పెద్దలు జగన్మోహన్ రెడ్డిని, అలాగే సిబిఐ జగన్మోహన్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని వాళ్ళు అన్నంత వరకు వీళ్ళు ఎంత ప్రయత్నాలు చేసినా ఏమీ చెయ్యలేరు.
సహకరించాలి.
జగన్మోహన్ రెడ్డి ఏది చెబితే అదే షేర్ షీట్లో రాస్తారు. ఇది రాసి పెట్టుకోండి.
యా, నిజంగా దిమ్మ తిరిగే నిజాలు చెప్పారు సార్. సో ఇది అంకంరావు గారి అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో వివేక హత్య కేసు గురించి మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.